హాయ్ ఫ్రెండ్స్, సీతమ్మధారలో అపార్ట్మెంట్ ఫ్లాట్ చూస్తున్నాం. ఇది 835 SFT, క్షత్రియ కళ్యాణ మండపం దగ్గరలో వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ వచ్చి 45 గజాలు వస్తుంది. Group house, each floor, first ఫ్లోర్లో 2 ఫ్లాట్లు ఉంటాయి, సెకండ్ థర్డ్ 3 BHKలు 2 ఫ్లాట్లు ఉంటాయండి. Total 4. Lift, car parking, generator అంటే సెక్యూరిటీ కూడా ఉన్నారండి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉంటే మా డిస్ప్లేలో ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి. స్మాల్ ఫ్యామిలీకి చాలా బాగుంటుందండి. సీతమ్మధార ఏరియా గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. అక్కడ 8 నుంచి 9 వేలు మధ్యలో కొత్త ఫ్లాట్స్ అమ్ముతున్నారు. సో ఇది మనకి కొంచెం నెగోషియేట్ చేసుకోవచ్చండి. వాళ్ళు 7,000 పర్ SFT చెప్తున్నారు. ఆల్మోస్ట్ ఒక 60 lakhs చెప్తున్నారు, కానీ మీకు మంచి ప్రైస్కి వస్తుందండి. ఫాస్ట్గా క్యాష్తో క్లోజ్ చేసుకున్న వాళ్ళకి మంచి ప్రైస్కి వస్తుందండి. ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మర్చిపోవద్దండి. ఎందుకంటే ఇటువంటి మంచి మంచి ప్రాపర్టీస్ మీకోసం మేము ఇప్పుడు పోస్ట్ చేస్తూనే ఉంటాం. Thank you అండి, thank you very much. Please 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 subscribe my channel. Thank you.